ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మిడిల్ ఈస్ట్ యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. యుద్ధ వాతావరణం కనిపించడం కాదు, యుద్ధమే జరుగుతుంది. అయితే ఒక పక్క నుండి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని చూస్తూ ఉంటాం. వాళ్ళిద్దరిలో కొట్టుకొని ఎవరు బలవంతులో తేలిపోవాలి, అప్పుడే యుద్ధం మాత్రం ఆగిపోతుంది, ఆ తర్వాత మాత్రమే అక్కడ శాంతి నెలకొల్పబడుతుందని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పినటువంటి మాటలు. ఈ మాటలు చెప్పిన తర్వాత డైరెక్ట్గా అమెరికానే యుద్ధంలోకి దిగింది. ఇరాన్పై విరుచుకుపడింది ఇజ్రాయెల్కు సపోర్టుగా. ముఖ్యంగా ఇరాన్లో ఆ రాజధాని నగరాన్ని ఎంచుకొని దానిపై టార్గెట్గా, బంకర్లే టార్గెట్గా ఆ సుప్రీం ఖమేనీని ఖతం చేస్తామంటూ అమెరికా విరుచుకుపడింది. దానికి ప్రతిదాడిగా ఇరాన్ కూడా చేసింది. అయితే ఇక్కడ అమెరికా ద్వంద్వ వైఖరిని మనం చూడాలంటే డబుల్ గేమ్ని మనం ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో కూడా ఈ రెండు దేశాల మధ్య శాంతి చర్చలకు మేమే మధ్యలో కుర్చీ మాదే అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికీ ప్రకటించుకుంటున్నాడు. కానీ పాకిస్తాన్కు ఐఎంఎఫ్ నుంచి నిధులైతే సమకూరుస్తాడు. అదేవిధంగా ఇరాన్ ఇజ్రాయెల్ రెండిట్లో ఏదో ఒకటి కొట్టుకొని ఒకటి ఏది బలవంతురాలో తేలిపోవాలంటాడు. మళ్ళీ ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఇరాన్పై దాడులకు తెగబడతాడు. సో డొనాల్డ్ ట్రంప్ ద్వంద్వ వైఖరిని ఎలా చూడాలి మనం? ఈ అమెరికా అగ్రరాజ్యం ఈ డబుల్ గేమ్ని ఎలా చూడాలి? డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఎస్, ఇప్పుడు దాకా విన్నారు కదా డొనాల్డ్ ట్రంప్ డబుల్ గేమ్ ఎలా చూడాలి?
ట్రంప్ అని కాదు, అమెరికా ఎప్పుడు కూడా డ్యూయల్ స్టాండర్డ్స్లోనే ఉంటుంది. డబల్ గేమే ఆడిద్ది. అసలు డబల్ గేమ్ కాదు, త్రిపుల్ గేమ్ కూడా ఆడిద్ది. అది అమెరికాకు ఉన్నటువంటి ప్రత్యేకమైన నైజం. ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగింది, నేనే ఆపానని చెప్పాడు.
అవును,
కానీ ఆపలేదు, మాకు మేమే ఆపుకున్నాం, పాకిస్తాన్ శరణు వేడింది, మేము ఆగామని చెప్పేసి, అంటే మోకాళ్ళ మీద పాకిస్తాన్ గుచ్చుకొని ఇక యుద్ధం ఆపండి అని భారతదేశాన్ని వేడుకుంటే భారతదేశం సీజ్ ఫైర్ ప్రకటించింది, శాంతిని కోరుకున్నటువంటి దేశం కాబట్టి అది మనం చెప్పాం. సరే, ఎనీవే వాటెవర్, ఇదంతా పక్కన పెడితే ట్రంప్ ఆపాడా మనం ఆపామా, ఒక విషయాన్ని పక్కన పెడితే పాకిస్తాన్తో యుద్ధం అనేది ఎందుకు వచ్చింది? పాకిస్తానీ ప్రేరేపిత టెర్రరిస్టులు మన కాశ్మీర్లో అలజడి సృష్టించేసి మన వాళ్ళ మీద దాడి చేసి మన వాళ్ళని చంపితే దానికి ప్రతిగా ఉగ్రవాదులు ఉన్నటువంటి పాకిస్తాన్లోకి పీఓకేలోకి వెళ్ళి ఉగ్రవాద స్థావరాలు మాత్రమే టార్గెట్ చేస్తే ఆ ఉగ్రవాదులు ఏదో జాతీయవాదులు అన్నట్టు వాళ్ళకి అంతిమ సంస్కారాలు పాకిస్తాన్ అఫీషియల్గా చేసి వాళ్ళకి సపోర్ట్గా భారతదేశం మీద యుద్ధానికి వస్తే భారతదేశం వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెట్టింది. అంతిమంగా ఉగ్రవాదం కారణం.
కదా. పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయని భారతదేశం చూపించిందిగా, లష్కరే తోయిబా స్థావరాలను చూపించింది కదా, జైషే మహమ్మద్ స్థావరాలను చూపించింది కదా, వాళ్ళకి పాకిస్తాన్ ఆర్మీకి ఉన్న సంబంధాలను చూపించింది కదా, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఉగ్రవాదులు నడిపిస్తున్నారన్న విషయాన్ని చూపించింది కదా. ఇప్పుడు పాకిస్తాన్తో అమెరికా ఎలా ఉండాలి నిజానికి? ఇవాళ ఏం చెప్తుంది అమెరికా? ఇరాన్ మీద ఎందుకు దాడి చేసావని నువ్వు అడిగావు అనుకో, ఇరాను అణ్వాయుధాలు తయారు చేస్తుంది. అణ్వాయుధాలు తయారు చేయడం ప్రపంచ శాంతికి భంగకరం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది ఇరాను. వాళ్ళ చేతుల్లో అణ్వాయుధాలు, ఉగ్రవాదుల చేతుల్లో అణ్వాయుధాలు కనపోతే ప్రపంచం మీద మంచి చెడుకి సంబంధం లేకుండా వేస్తారు. కాబట్టి ఇరాన్ మీద తప్పనిసరి పరిస్థితుల్లో నేను దాడి చేయాల్సి వచ్చింది కదా అమెరికా చెప్పేది. మరి అదే తీవ్రవాదం పాకిస్తాన్లో ఉంది కదా, ఆ పాకిస్తాను టెర్రరిజాన్ని పెంచి పోషిస్తుంది కదా. ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీరు ఆయనే ఒక టెర్రరిస్ట్గా బిహేవ్ చేస్తున్నాడు కదా. మరి అలాంటి మునీర్ని ట్రంప్ వైట్ హౌస్కు పిలిచి క్యాబినెట్ రూమ్లో కూర్చోబెట్టి ఎలా మాట్లాడతాడు? ఒక టెర్రరిస్టు అంటే అతను పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అని నేను అన్ను, అది పాకిస్తాన్ అనేది ఒక దేశం కాదు, పాకిస్తాన్ అనేది ఒక టెర్రరిస్ట్ సంస్థ. అలాంటి టెర్రరిస్ట్ సంస్థకు సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ తోటి నీ వైట్ హౌస్లో క్యాబినెట్ కార్యాలయంలో ఒక అమెరికా అధ్యక్షుడు స్థాయిలో నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వు మాట్లాడేది ఈవెన్ దో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్తో కూడా కాదు, నువ్వు పాకిస్తాన్ అధ్యక్షుడితో మాట్లాడట్లే, నువ్వు మాట్లాడుతున్న ఎవరితో? ఒక ఆర్మీ చీఫ్తో మాట్లాడుతున్నావు. ఎవరైతే ఉగ్రవాదుల మీద పాకిస్తాన్ జెండాలు కంపి అఫీషియల్గా అంత్యక్రియలు చేశారో అలాంటి వ్యక్తితో నువ్వు మాట్లాడుతున్నావు. ఉండాలిగా. అంటే ట్రంప్ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఉగ్రవాదానికి వ్యతిరేకం అని చెప్తాడు, ఉగ్రవాదం వైట్ హౌస్ పిలిపించుకొని మాట్లాడతాడు. అంటే ఇక్కడ అర్థం కాదా? రెండోది, పాకిస్తాన్ చేత అంటే ఇదంతా ఇంటర్నల్ అండర్స్టాండింగ్ జరిపేది. నోబెల్ శాంతి బహుమతికి అతను ఎంపిక చేపించుకుంటాడు. తర్వాత అతను ఏం చెప్తాడు, ఎన్ని యుద్ధాలు ఆపినా నాకు నోబెల్ శాంతి బహుమతి రాదేమో అంటాడు. ఒకవైపు భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపానంటాడు, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేనే ఆపగలను అంటాడు, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని కూడా నేనే ఆపగలను అంటాడు. అంటాడు కదా. యుద్ధాన్ని ఆపే వాడి తీరు ఎలా ఉండాలి? ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడలేక ఉండాలి. నువ్వు ఇరాన్లోకి పోయి దాడి చేసావంటే నువ్వు చెప్పే రీజన్ ఏమో ఒప్పుకోదగిందే, ఉగ్రవాదాన్ని ఆపాల్సిందే, అణ్వాయుధాల తయారీని ఆపాల్సిందే నువ్వు చెప్పేవు. కానీ నువ్వు పాకిస్తాన్ పట్ల వ్యవహరిస్తున్న తీరు వల్ల నువ్వు చెప్పేదాన్ని నమ్మబుద్ధి కావట్లే, నువ్వు చెప్పేదాన్ని నమ్మబుద్ధి కావట్లే. నువ్వు ఇరాన్లోకి పోయేసి B-2 bombers ద్వారా అక్కడ నుండి అణ్వాయుధ పరికరాన్ని ధ్వంసం చేశాను అని చెప్పేసి నువ్వు చెప్తున్నప్పుడు, సరే నువ్వు అది యాక్సెప్ట్ చేద్దామా వద్దంటే నీ వైఖరి యాక్సెప్ట్ చేయనిచ్చా అని నువ్వు ఒక్కో దేశంతో ఒక రకంగా ఉంటున్నావు, ఒక్కొక్కరితో ఒక్కో రకంగా ఉంటున్నావు, ఒక్కో సమయంలో ఒక్కో వైఖరి ప్రదర్శిస్తున్నావు. కాబట్టి నమ్మబుద్ధి కావట్లే. అంటే నువ్వేమో ఇరాన్లోకి పోయి నువ్వే దాడి చేసి శాంతిని నెలకొల్పుతా యుద్ధాన్ని ఆపుతా అంటే ఎక్కడ సాధ్యమవుతుంది?
ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. ఇదే డబుల్ గేమ్ లో భాగంగా ట్రంప్ ఇప్పటికే ఇరాన్ మీద దాడులు చేస్తున్నారు మీరు చెప్పినట్టుగా, కానీ యుద్ధం ఆగిపోయింది. ఇజ్రాయెల్ ఇరాన్ రెండు సీజ్ ఫైర్ కి ఓకే చెప్పాయి. 6 గంటల్లో ఈ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రాబోతుంది. ఇది ట్రంప్ చెప్పిన మాట. కానీ ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి క్లియర్ కట్ గా చెప్పాడు, మాకు ఎటువంటి ఆదేశాలు రాలేదు మా దేశం నుంచి, సో యుద్ధం ఆగలేదు, ట్రంప్ చెప్పింది పచ్చి అబద్ధం. ఇది ఇరాన్ చెప్తున్నమాట. దీన్ని ఎలా చూడాలి?
అంటే ట్రంప్ అబద్ధాలు చెప్పటానికి ఆయనకి ఆ వెనతో పెట్టిన విద్య అబద్ధాలు చెప్పడం అనేటువంటిది గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరిగింది. ఒకే పుతిన్తో మాట్లాడాడు, ఒకే జెలెన్స్కీతో మాట్లాడాడు. ఎవరికి చెప్పాల్సిన వాళ్ళే చెప్పాడు. యుద్ధాన్ని నేనే ఆపుతున్నా అని చెప్పాడు. ఆగిందా రష్యా ఉక్రెయిన్ యుద్ధం? ఆగిందా? జరుగుతుందా? జరుగుతూనే ఉంది కదా. తర్వాత ఉక్రెయిన్కి ఒకప్పుడు ఆయుధాలు సప్లై అమెరికానే చేసింది, ఫండింగ్ అమెరికానే చేసింది. మరి అలాంటి ఉక్రెయిన్ రెచ్చగొట్టి ఆయుధాలు అమ్ముకొని తర్వాత మినరల్స్ డీల్ చేసుకొని ఉక్రెయిన్లో ఉన్న మినరల్స్ అన్ని నువ్వు పొందావు. చివరికి అదే ఉక్రెయిన్ అధ్యక్షుని జెలెన్స్కీని మీడియా సమావేశంలో అవమానించావు. ఒక ఇద్దరు అధ్యక్షులు మాట్లాడుకుంటే ఎంత గొప్పగా ఎంత ఉన్నతంగా ఉండాలి. చిన్నపిల్లలు మాట్లాడుకున్నట్టు ఉండొచ్చా? తగులాట చేసుకున్నట్టు ఉండొద్దా? ఉండొచ్చు అసలు. కానీ ట్రంప్ జెలెన్స్కీ మీటింగు వాదులాట కీచులాటగా జరిగింది. మీడియా ముందు పరువు పోయింది జెలెన్స్కీది, అవమానంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అంటే ఇద్దరు అధ్యక్షులు స్థాయిలో కూడా అవమానాలు ఉంటాయి, చిత్కారాలు ఉంటాయి అని ఫస్ట్ టైం ట్రంప్ మీటింగ్లో అర్థమైంది. ఇలాంటి అనేక సంఘటనలు ట్రంప్ యొక్క డబల్ స్టాండర్డ్స్ని తెలియజేస్తాయి. తర్వాత ఇంకొక మాట కూడా, ఇరాన్తో ఒక మంచి సంబంధాలు కుదిర్చి పెట్టండి, నన్ను ఇరాన్ తప్పుగా అర్థం చేసుకుంటుందని ఒకే రష్యా పుతిన్తో మాట్లాడతాడు. ఓకే పుతిన్, ఓకే ట్రంప్ మంచి సంబంధాల కోసం ప్రయత్నం చేస్తున్నాడు కదా, నా ఉక్రెయిన్ కూడా సపోర్ట్, నా యుద్ధంలో కూడా ఉక్రెయిన్కి సపోర్ట్ చేయనని చెప్తున్నాడు కదా, సరే మంచోడేమో, ఇంత ముందులాగా అమెరికా ఉండదేమో, మారిపోయిద్దేమో, ఇరాన్తో మాట్లాడి పెడతాం, అమెరికాకు సపోర్ట్గా ఉండమని చెప్దామని చెప్పేసి ఇరాన్తో మాట్లాడే లోపే ఇరాన్లో పోయి అమెరికా దాడి చేసి వస్తాడు. ఇప్పుడు పుతిన్ అడుగుతున్నాడు, నువ్వు త్యాపకో వైఖరి ఇస్తే నీకు ఎలా సపోర్ట్, నిన్ను ఎలా నమ్మాలి? ఒకేపు ఇరాన్తో మాట్లాడమని నువ్వే చెప్తావు, ఇరాన్తో మాట్లాడేలోపు ఇరాన్లో పోయి దాడి చేసి వస్తావు, ఇజ్రాయెల్కి సపోర్ట్గా మాట్లాడతావు. నువ్వు మధ్యవర్తిగా ఉండదలుచుకుంటే మధ్యవర్తిగా ఉండు, పెద్దరికంగా ఉండదలుచుకుంటే పెద్దరికంగా ఉండు. అంతేగాని ఒకరి తరపున ఒకరి తాబుర్చుకొని అటువైపు నుంచి నువ్వు డైరెక్ట్గా యుద్ధంలోకి వస్తే మేము యుద్ధంలోకి రాలేమో అని అడుగుతున్నాయి చైనా రష్యా. ఇవాళ మేము కూడా యుద్ధంలో రావచ్చు కదా, మేము కూడా ఇరాన్ సపోర్ట్ నీ మీద యుద్ధానికి రావచ్చు కదా. నువ్వు ఉగ్రవాదం అనే పేరు చెప్తున్నావు అని మేము ఒప్పుకోదగ్గ రీతినే చెప్తున్నావు, కానీ ఉగ్రవాదం నువ్వే పిలిపించుకొని నీ మీటింగ్లో మాట్లాడుతున్నావు. ఇలాంటి టైంలో మేము ఎందుకు నిన్ను యాక్సెప్ట్ చేయాలి? ఒకేపేమో యుద్ధాలు ఆగాలంటావు, యుద్ధాలు జరగటానికి ఆయుధాలు నువ్వే అమ్ముకుంటావు, యుద్ధాలు ఆగాలనేది నువ్వే, యుద్ధం జరగాలని ఆయుధాలు అమ్ముకునేది నువ్వే. ఎంత దారుణం ఇది. ఇప్పుడు పాకిస్తాన్కి ఐఎంఎఫ్ ద్వారా వేల కోట్ల రూపాయలు అప్పిచ్చారు. ఆ వేల కోట్లతో పాకిస్తాన్ ఏం చేసింది? ఇదే అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కుంటుంది. మరి ఆయుధాలు ఎందుకు కొనుక్కుంటున్నట్టు పాకిస్తాను? యుద్ధం చేయడానికేగా. ఆయుధాలు మళ్ళీ పాకిస్తాన్ ఏమైనా ఉంచుకుంటుందా? పాకిస్తాన్ ఆర్మీ చేతిలో కాదు, సగం ఆయుధాలు ఉగ్రవాదుల చేతిలోకి వెళ్ళిపోతాయి. అది ట్రంప్కు తెలియదంటే తెలుసు, తెలిసి మరి పాకిస్తాన్లో ఉగ్రవాదం ఉందని తెలిసి మరి ఇప్పుడు నిజానికి నీ ఉగ్రవాదాన్ని నిర్మూలించడమే ట్రంప్ జయం అయితే, అమెరికా ఉద్దేశం అయితే, అమెరికా ఇమీడియట్లీ యుద్ధం చేయాల్సింది ఇరాన్తో మాత్రమే కాదు, పాకిస్తాన్ తోటి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలతోటి ఎవరెవరు ఏ సంస్థ సంబంధించిన తీవ్రవాదులు ఉన్నారో సహా భారతదేశం చెప్పగలుగుతుంది.
ఇక్కడ
రా అనేటువంటి మన గూఢాచార వ్యవస్థ చాలా క్లియర్గా 25 ఉగ్రవాద శిబిరాలు పాకిస్తాన్లోను పీఓకేలోను ఏ ఏ ఏరియాల్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి, అవి ఏ ఏ ప్రదేశాల్లో ఎంతెంత ఎకరాలు విస్తరించి ఉన్నాయి, ఆ ఉగ్రవాద శిబిరాల్లో ఎవరెవరు ఉన్నారు, చాలా క్లియర్గా పిక్చర్ క్లియర్గా ప్రపంచం ముందు పెట్టగలిగింది.
చిన్న చిన్న సబ్మిషన్. ఇక్కడ అమెరికా ద్వంద్వ వైఖరిలో ఇదొక మాస్టర్ ప్లాన్ అనిపిస్తుంది. అంటే ఆర్థికంగా లాభపడే ఒక మాస్టర్ ప్లాన్, వ్యాపార పరంగా సుంకాలు పెంచేయడం కానీ ఇలాంటి. ఎలా అంటే ఇరాన్ ఇజ్రాన్ యుద్ధం ఆగిపోతుందని చెప్తున్నాడు, వాళ్ళిద్దరు కొట్టుకొని చావాలని చెప్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య వ్యాపారాలకు సంబంధించినటువంటి నిబంధనలు కఠినతరం చేస్తే, అంటే ఈ ట్యాక్సెస్ పెంచడం కానీ ఇలాంటి సుంకాలు విధించడం పెద్ద ఎత్తున చేస్తే దానివల్ల అమెరికాకు లాభం. ఇక్కడ పాకిస్తాన్ భారతదేశం మధ్యలో కూడా మీరు ఒకవేళ యుద్ధాన్ని ప్రోత్సహిస్తే మేము ఖచ్చితంగా మీ పైన ట్యాక్సెస్ పెంచుతా అని చెప్పేసి అది కూడా చెప్పాడు.
ట్రేడ్ వార్ ప్రకటిస్తాను.
కానీ ఒక పక్క పాకిస్తాన్కి యుద్ధం జరిగే విధంగానే సో ఐఎంఎఫ్ నుంచి నిధులైతే మంజూరు చేశాడు. సో ఇక్కడ ఆర్థికంగా లాభపడే విధంగా కూడా ఈ ట్రంప్ వ్యూహం ఉందని అర్థమవుతుంది.
ఇప్పుడు వాస్తవానికి ట్రంప్ పాకిస్తాను ప్రభుత్వం యొక్క డబ్బులతోటి తన కంపెనీలు, తన కంపెనీల షేర్లు కొనుగోలు చేయించాడు. తన పేరు మీద, తన అల్లుడి పేరు మీద ఉన్న కంపెనీల షేర్లు కొనుగోలు చేయించాడు. తర్వాత పాకిస్తాన్లో ఉన్నటువంటి అన్ని చాలా రకాల మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తన కంపెనీలకి రాపిచ్చేసుకున్నాడు. దానికోసమే పాకిస్తాన్తో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు. I love Pakistan అంటంలో కూడా ఉద్దేశం అదే. నిజానికి ఇలా పాకిస్తాన్ ఎగ్జాంపుల్, పాకిస్తాన్లో ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ కంటే army chief final, army chief నేతృత్వంలోనే మొత్తం పరిపాలన నడిచిద్ది. ఆర్మీ చీఫ్ కంటే ఉగ్రవాదులు ఫైనల్.
రైట్.
పాకిస్తాన్ ఎలా ఉంటుందంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడి కంటే కూడా మన దేశంలో ఏంటి, మన దేశంలో గవర్నమెంట్ ఫైనల్, గవర్నమెంట్ ఆధీనంలోనే ఆర్మీ ఉంటుంది, ఆర్మీ గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది.
అవును.
ప్రభుత్వం మన ప్రధాని గారు ఆదేశాలు జారీ చేస్తేనే ఆర్మీ ముందుకెళ్ళింది.
అవును.
కానీ అక్కడ అలా కాదు, ఆర్మీయే డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ని ఆర్డర్ చేస్తూ ఉంటుంది. పాకిస్తాన్లో రివర్స్లో ఉంటుంది, ఆ ఆర్మీని ఉగ్రవాదులు హ్యాండిల్ చేస్తూ ఉంటారు.
ఆర్మీని ఉగ్రవాదులు హ్యాండిల్ చేస్తారు. రైట్ రైట్.
అయితే అలాంటి దేశంతో ఎందుకు ట్రంప్ ఎందుకు సంబంధాలు కొనసాగిస్తున్నాడంటే పాకిస్తాన్తో ఉన్న వ్యక్తిగత వ్యాపార లావాదేవీలు, పాకిస్తాన్తో ఉన్న అవసరాలు. అందుకనే పాకిస్తానే ఈ మన ట్రంప్ని నోబెల్ శాంతి బహుమతికి రికమెండ్ చేసింది. ఒక ఉగ్రవాద దేశం శాంతి బహుమతికి రికమెండ్ చేయటం అనేటువంటిది ట్రంప్ జీవితంలో అవమానంగా ఫీల్ కావాల్సిన విషయం నిజానికి. ఏంద్ర అసలు మంచి శాంతి కోసం కట్టుబడేవాడెవడన్నా శాంతి బహుమతికి రికమెండ్ చేస్తే ఓకే, కానీ ఒక ఉగ్రవాది, తీవ్రవాది, నిరంతరం హింసను ప్రేరేపించే వ్యక్తి, హింస కోరుకునే వ్యక్తి శాంతి బహుమతికి నన్ను రికమెండ్ చేయటం ఏంటని ట్రంప్ ఫీల్ కావాలి.
ఆయనే ఆశ్చర్యపోతుంది యాక్చువల్గా.
<laughs>
సో మొత్తానికి అమెరికా ద్వంద్వ వైఖరి వల్ల ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆగిపోయిందని ట్రంప్ ప్రకటించిన మరికొద్ది
ఆగిపోక పోగా అది ముదిరింది.
ఎస్.
నిన్న కూడా మనం ఒక వీడియో చేసాం. సిరియాలో ఉన్నటువంటి అమెరికా ఏదైతే ఆర్మీ ఇప్పుడు ఇంకా కొత్త దేశాలు వచ్చాయి.
సిరియా ఏంటి, ఖతార్ ఇట్లా చేయడం వల్ల చాలా
సినిమా కాదు, ఖతారు కానీ కువైట్ కానీ ఆయా దేశాల్లో ఉన్నటువంటి అమెరికా ఆర్మీ శిబిరాల మీద ఈ ఇరాన్ దాడి చేసింది.
అవును అవును అవును.
అంటే ఇప్పుడు డైరెక్ట్గా అమెరికా యుద్ధంలోకి వస్తే చూడాలి. అమెరికా డైరెక్ట్ యుద్ధంలోకి వస్తే ఇప్పుడు ఇరాన్కి సపోర్ట్గా ఉన్న రష్యా, చైనా యుద్ధంలోకి వస్తే అంటే ఇదంతా కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్న అంశం. మళ్ళీ ఈ యుద్ధాన్ని ఆపాలి, ఈ ఆల్రెడీ జలసంధి ఆపటం అనేటువంటిది ప్రపంచానికి నష్టం జరుగుతుంది, చమురు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని మళ్ళీ చైనాని
అవును, ఈ ట్రంప్ ప్రకటన తర్వాత చమురు ధర అంటే యుద్ధం ఆగిపోయింది అని తర్వాత చమురు ధరలు ఆటోమేటిక్గా దిగొచ్చాయి. మళ్ళీ ఇరాన్ ప్రకటించిన తర్వాత మళ్ళీ పెరుగుతాయేమో చూడాలి మరి.
ఎస్, మళ్ళీ శాంతి నెలకొల్పాలని అమెరికా చైనాని కోరుతుంది మళ్ళీ. ఇది ఆశ్చర్యం.
సో చూడాలి మరి ట్రంప్ వైఖరి ఇలా డబుల్ గేమ్ లాగా ఉంది. అటు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం భారీగా ముదిరిపోతుంది. వేరే రష్యా లాంటి చైనా లాంటి అగ్రదేశాలు కూడా యుద్ధంలో పాలు పంచుకోబోతున్నాయా అమెరికా వైఖరి వల్ల? చూడాలి.